పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ అనుబంధ సంఘం బహుజన రైతు కూలీ సంఘం ఎమ్మిగనూరు లెదర్ సొసైటీ షేర్ హోల్డర్ల ఏడవ రోజు రిలే నిరాహార దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు సింగనేటి నర్సన్న, బహుజన రైతు కూలీ సంఘం ఎమ్మిగనూరు నియోజకవర్గం అధ్యక్షులు గంజిల్లా ఎస్ సంసోన్ గారు దీక్షలో ఉన్న వారికి పూలమాలలు వేసి సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిరుపేద చర్మకారులు తలో చేయి వేసుకొని లెదర్ సొసైటీ లిమిటెడ్ను స్థాపించారు. కొంతమంది బడాబాబులు కబ్జా చేసి షేర్ హోల్డర్ అయిన బడుగు జీవులను బయటకు నెట్టివేశారు. మీరైనా న్యాయం చేయండి అని అధికారులను అడిగితే మాకు ఏమి సంబంధం లేదు, మీరే చూసుకోండని సమాధానమిస్తున్నారు. కొంతమంది చర్మకారులు ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా ఎమ్మిగనూరులో తరతరాలుగా స్వయం ప్రతిపత్తితో ఉక్కు సంకల్పంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కొంతమంది చర్మకారులు చేతులు కలిపి leather society workers cooperative candidate industrial society లిమిటెడ్ను స్థాపించారు. కాలక్రమంలో సొసైటీ పేరు మీద నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. పరిశ్రమలు నెలకొల్పడంతో పాటు జంతువుల చర్మాన్ని శుద్ధి చేసే యంత్రం, చెప్పులు, బ్యాగులు, బెల్టులు తయారీకి కావలసిన ఇతర మౌలిక సదుపాయాల కోసం పది మంది లెదర్ వర్కర్స్ తమ పేరు మీద కావి విలేజ్ ఇండస్ట్రియల్ కమిషన్ రుణాలు తీసుకొని అభివృద్ధి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటికి నూట తొంభై ఒక్క మంది షేర్ హోల్డర్లుగా దినదినాభివృద్ధి చెందింది. తర్వాత కొంతమంది బడాబాబులు, అగ్రవర్ణాల వారు దళిత మాదిగ సామాజిక వర్గానికి చెందిన షేర్ హోల్డర్లను బయటికి నెట్టివేసి రోడ్లపైన పడవేశారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, దళిత మాదిగ సామాజిక వర్గానికి ఆర్థికంగా సామాజికంగా ఉపాధి కల్పించి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బహుజన రైతు కూలీ సంఘం నియోజకవర్గం ఉపాధ్యక్షులు హెచ్ జాన్, ప్రధాన కార్యదర్శి సంగటి James, K Hanumanthu, P Badesab, B Paulu, P Dargaiah, K Jayanna, S Ajay, Ambuji, Nagappa తదితరులు పాల్గొన్నారు.